ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మేషరాశి వారికి అతిపెద్ద భారీ మార్పులు కనిపిస్తున్నాయి. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఒంటరిగా కూర్చుని వీడియో చూడండి. మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో జరిగేది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అంటేనే ధైర్యం, ఉత్సాహం, వేగం, సూటితనం వీటికి ప్రతీక. మీరు ఎప్పుడూ కూడా ముందుండే వ్యక్తులే. ఏ పని చేసినా కానీ దాంట్లో ఫుల్ జోష్ పెట్టేస్తారు. కాని గత కొన్ని వారాలుగా ఏదో ఒక అడ్డంకి మీ జీవితంలో అడ్డం పడినట్లుందా? మీరు చేసేది ఒక అడుగు ముందుకు వెళ్తే రెండు అడుగులు వెనక్కి వెళ్లేలా అనిపిస్తుందా? అయితే ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు మీ యొక్క జీవితంలో గేమ్ చేంజింగ్ డేస్ అనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా నవంబర్ పదిహేనవ తేదీ చూస్తే కనుక కొత్త ఆరంభానికి సంకేతం. ఈరోజు మీ రాశిలో మంగళుడు శక్తివంతంగా ఉన్నాడు. మీరు గతంలో వదిలేసిన ఒక అవకాశం మళ్లీ మీ దగ్గరికి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం కానీ లేదా బిజినెస్లో కానీ ఇంకా అవకాశం దొరుకుతుందా అనుకున్న చోట మిరాకిల్లాగా ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ కానీ వస్తుంది. ఈరోజు మీలోని నడిపించే శక్తి, ఆత్మవిశ్వాసం గరిష్ట స్థాయిలో ఉంటుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఒక పెద్ద సందేశాన్ని తీసుకుని వస్తారు. ఈ వ్యక్తి మీకు సన్నిహితులు కావచ్చు, కానీ వారి మాటల్లో మీ భవిష్యత్తు దాగి ఉంటుంది. ఉదాహరణకి సురేష్ కానీ, సంజన కానీ, స్వప్న కానీ, సతీష్ కానీ, శ్రీధర్ కానీ. అంటే ఈ విధంగా పేరులో మొదటి అక్షరం ఎస్ అని ఉంటుంది. ఈ విధంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ఒక మాట మీకు చెబుతారు, అది మీ దారిని పూర్తిగా మార్చేస్తుంది. అయితే ఈరోజు మూడు మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంట్లో ఒకటి పాత స్నేహం కానీ లేదా పాత పరిచయం ద్వారా కొత్త అవకాశం దొరకటం. అలాగే రెండవది మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ఒక మంచి వార్త రావటం. అలాగే మూడవది ఆరోగ్య సమస్యలు కానీ లేదా మానసిక ఒత్తిడి కానీ తగ్గిపోవటం. అయితే మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎవరైనా మీపై ఈర్ష్యతో ప్రవర్తించే అవకాశం ఉంది. అందుకే మీ యొక్క పర్సనల్ విషయాలు ఎక్కువగా బయటకు చెప్పకండి. ఇక నవంబర్ పదహారవ తేదీ చూస్తే కనుక నిజమైన పరీక్షా రోజు, కానీ అదృష్టం మీ వైపే ఉంటుంది. ఈరోజు కొంచెం మిక్స్డ్ ఫలితాలు ఉంటాయి. ఉదయం నుండి కొంత కలత, కొద్దిగా ఆందోళన ఉండవచ్చు, కానీ మధ్యాహ్నం తర్వాత అదృష్టం తిరుగుతుంది. మీ జీవితంలో ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వల్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి మీకు వస్తుంది.
అది మీ యొక్క కెరియర్, ప్రేమ లేదా కుటుంబానికి సంబంధించిందై ఉండొచ్చు. ఉదాహరణకి మీ జీవితంలో ఒక ఎస్ అనే పేరున్న వ్యక్తి మిమ్మల్ని పరీక్షిస్తారు. మీరు చూపే సహనం, నమ్మకం, ఆత్మవిశ్వాసం మీదే ఈరోజు ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. అయితే మీరు గమనించాల్సినటువంటి కొన్ని సూచనలు ఉన్నాయి. మీరు మర్చిపోయిన ఒక వాగ్దానం ఇప్పుడు గుర్తుకు వస్తుంది. ఆర్థికంగా ఒక చిన్న లాభం కూడా ఉంటుంది. ఉద్యోగ మార్పు ఆలోచన చేస్తే మంచి సమయం ప్రారంభమవుతుంది. ఈరోజు హనుమంతుడికి ఎరుపు రంగు పువ్వులు సమర్పించండి. ఓం హనుమంతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీలోని ప్రతికూలతను తీసేస్తుంది. అలాగే ఎవరో మీకు రహస్యంగా సహాయం చేసే స్థితి కూడా వస్తుంది. ఇక నవంబర్ పదిహేడవ తేదీ చూస్తే గుప్త ఆశీర్వాదాల రోజు. ఇది మూడు రోజుల్లో అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు మీరు ఏ పని మొదలు పెడితే అది దీర్ఘకాలం పాటు లాభాన్నిస్తుంది. మీ ఇంట్లో కానీ లేదా పని స్థలంలో కానీ ఒక పెద్ద సానుకూల మార్పు వస్తుంది. ప్రత్యేకంగా ఉదయం పది నుండి మధ్యాహ్నం మూడు గంటల మధ్యలో మీరు ఎవరో ఒక వ్యక్తిని కలుస్తారు. ఆ వ్యక్తి పేరు ఎస్తో మొదలవుతుంది మరియు వారు చెప్పే ఒక మాట లేదా వారిచ్చే ఒక సహాయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. అయితే కొన్ని రోజుల క్రితం మీరు ఒక విషయం కోసం కంగారు పడ్డారు. ఇది సాధ్యమా అనే సందేహం వచ్చింది. అదే విషయం ఇప్పుడు నిజమవుతుంది. కానీ అది ఎస్ అనే పేరున్న వ్యక్తి ద్వారా జరుగుతుంది. ఆ వ్యక్తి మీకు నేరుగా సహాయం చేయకపోయినా వారు చెప్పిన మాట కానీ లేదా వారిచ్చిన సమాచారం ద్వారా కానీ మీరొక కొత్త మార్గాన్ని కనుక్కుంటారు. అయితే పెద్ద లాభం లేదా ఒక మంచి అవకాశానికి ద్వారం ఈ రోజు తెరుచుకుంటుంది. మీరు కోల్పోయిన విశ్వాసం మీకు తిరిగి వస్తుంది. కుటుంబంలో చిన్న సమస్య కూడా పరిష్కారమవుతుంది. ఆధ్యాత్మికంగా ఒక శక్తి మీ మీద కాపలా కాస్తుంది. అయితే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూడు రోజుల్లో అంటే ఈ యొక్క నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తి మీ జీవితంలో దైవ సూచనలాగా వస్తారు. ఆ వ్యక్తి రూపంలో దేవుడు మీకు ఒక సంకేతాన్ని ఇస్తున్నాడు. ఆ సంకేతాన్ని కనుక మీరు గుర్తిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పు మొదలవుతుంది. ఈ వ్యక్తి మీ పాత ఫ్రెండ్ కావచ్చు, సోషల్ మీడియాలో కొత్తగా పరిచయమైన వారిలో ఎవరో కావచ్చు, లేకపోతే మీ యొక్క ఆఫీస్లో, బిజినెస్లో ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. వారు చెప్పే మాటల్లో ఒక లోతైన అర్థం దాగి ఉంటుంది. ఉదాహరణకి మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని సంకోచిస్తున్నప్పుడు వారు ఇండైరెక్ట్గా ఇలా చేయండి అని చెబుతారు. అదే ఆ మార్గదర్శనమవుతుంది. అయితే ఎస్ అనే వ్యక్తి ద్వారా జరిగే మూడు అద్భుతాలు మీ యొక్క జీవితంలో చూస్తే ఒక రహస్య సహాయం అంటే మీరు ఎదుర్కొంటున్న సమస్యలో ఆ వ్యక్తి తెలియకుండానే ఒక క్లూ ఇస్తారు. అలాగే ప్రేమ సంబంధాల్లో క్లారిటీ రావచ్చు. ఎస్ అనే పేరున్న వ్యక్తి ద్వారా ఒక సత్యం బయటపడుతుంది. మీరు ఎవరు నిజమైన వారు అని తెలుసుకోగలుగుతారు. అలాగే భవిష్యత్తు దిశలో కూడా మార్పు వస్తుంది. ఆ వ్యక్తి సూచనతో మీరొక కొత్త మార్గాన్ని ఎంచుకుంటారు. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అయితే ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి మంగళుడు మరియు గురుడి యోగం ఏర్పడుతుంది. ఇది ఒక రహస్య శక్తిని ప్రేరేపిస్తుంది. మీ అంతరాత్మ నుండి ఒక స్ఫూర్తి వస్తుంది. మీరు సరిగ్గా ఏ దిశలో వెళ్లాలో, ఏ వ్యక్తి మీద నమ్మకం ఉంచాలో క్లారిటీ వస్తుంది. ఈ రోజుల్లో మీ చుట్టూ వచ్చే ప్రతి సంకేతం కూడా దైవ సూచనగా తీసుకోండి. ఉదాహరణకి ఎస్తో మొదలయ్యే పేరు పలకబడటం, ఎరుపు లేదా ఆరెంజ్ రంగు ఎక్కువగా కనిపించటం, మంట కాని లేదా దీపం కదలటం ఇవన్నీ కూడా దైవశక్తి యొక్క సంకేతాలు. అయితే ఉదయం సూర్యోదయ సమయంలో ఎరుపు రంగు పువ్వులు సూర్యుడికి సమర్పించండి. ప్రతిరోజు ఓం మంగళాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీ దగ్గర ఉన్న ఎస్ పేరుతో ఉన్న వ్యక్తిని తక్కువగా అంచనా వేయకండి. ఆ వ్యక్తి మీ జీవితానికి దారి చూపే సాధనమవుతారు. చిన్న బహుమతిని ఇవ్వండి లేదా చిన్న దానం చేయండి. ఇది మీ అదృష్టాన్ని మరింతగా బలపరుస్తుంది. అయితే మేషరాశి వారికి నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు సాధారణంగా కనిపించినా అద్భుత శక్తులు పనిచేసే రోజులుగా ఉంటాయి. జీవితంలో ఒక పెద్ద మలుపు, ఒక దైవ సంకేతం, ఒక కొత్త దారి ఈ మూడు రోజుల్లో మీకు కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో పేరు ఉన్న వ్యక్తి ద్వారా జరిగే పరిణామం మీలో ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. కానీ అది శుభ పరిణామమే అవుతుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, కొన్ని రోజులు మనం అనుకున్న దానికంటే ఎక్కువగా జరగవు. కాని దేవుడు అనుకున్నదే తప్పకుండా జరుగుతుంది. ఆ దేవుడే ఇప్పుడు మీకు ఎస్ అనే వ్యక్తి రూపంలో వస్తున్నాడు. ఆ సంకేతాన్ని గుర్తిస్తే గనక మీ జీవితంలో సంతోషం, విజయం మరియు కొత్త ఆరంభం తప్పక జరుగుతాయి. ఏ పని చేసే ముందైనా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునే సమయంలో ఏకపక్ష నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. పెట్టుబడులు పెట్టే ముందు, అలాగే ఆర్థికపరమైన లావాదేవీలు జరిపే ముందు కూడా ఆలోచించి తొందరపాటుతనంతో కాకుండా మీరు శ్రేయోభిలాషులతో, అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు శుభకరమైన ఫలితాలనిస్తాయి అనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, మేషరాశి వారికి నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో జీవితంలో వచ్చే అతిపెద్ద మార్పులు ఏంటి, ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అనే వివరాలను తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.